కుక్కర్లో పిండి వేసి చూడండి, ఇంటిల్లి పాది ఇష్టంగా అయితే తినేస్తారు. సేమ్ మనం బయట కొన్నట్లే ఉంటాయి. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. మరి కుక్కర్లో రెసిపీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
బాలామృతం పిండితో కుక్కర్లో ఈజీగా కేక్ అయితే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇక్కడ వచ్చేసి నేను బాలామృతం పిండిని అయితే తీసుకున్నాను. అంగన్వాడీలో అలా ఇస్తూ ఉంటారు కదా, ఆ పిండిని అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి వేసుకోవాలి. 2 కప్పుల పిండిని అయితే వేసుకుంటున్నాను నేను. ఇలా 2 కప్పుల పిండిని అయితే వేసుకున్నాను. దీన్ని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా మెత్తని పౌడర్ లాగా చేసేసుకోవాలి. మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఒక పెద్దది వెడల్పాటి బౌల్ అయితే తీసేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నది ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇలా మెత్తని పౌడర్ లాగా చేసేసుకోవాలి అండి. ఇలా ఈ విధంగా ఉండాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి హాఫ్ కప్పు చక్కెర అయితే తీసుకున్నాను. మనకు అంగన్వాడీ పిండిలోనే చక్కెర అనేది ఉంటుంది. లైట్గా చక్కెర అనేది ఉంటుంది కాబట్టి చక్కెర మీ స్వీట్ని బట్టి చూసి వేసుకోండి. హాఫ్ కప్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని దీన్ని కూడా పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇలా పౌడర్ లాగా చేసేసుకొని ఇందులోకి అయితే వేసేసుకుందాము. ఇలా చక్కెర వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చక్కెర అనేది స్వీట్ని బట్టి వేసేసుకోండి చూసుకొని. ఇలా మొత్తం బాగా కలిపేసుకొని ఇలా చక్కెర అంతా కూడా కలిపేసుకున్న తర్వాత ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు మైదానైతే తీసుకోవాలి. మైదా ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఇలా మైదాని జల్లించేసుకోవాలి. ఇలా మైదా వేసేసుకున్న తర్వాత ఈ మైదా వేసుకున్న తర్వాత మొత్తం కూడా ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకే ఒక స్పూన్ అంతా బేకింగ్ పౌడర్, ఇది వచ్చేసి బేకింగ్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. కేక్స్కి వచ్చేసి బేకింగ్ పౌడర్ అనేది వేసుకుంటే బాగా వస్తాయి. ఒకవేళ బేకింగ్ పౌడర్ లేదు అంటే ఈనో అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసుకోవాలి. ఇలా ఇంకా మొత్తం కూడా ఇది కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. మీరు తీసుకున్న పిండిని బట్టి బేకింగ్ పౌడర్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ అనేది చూసుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని అలాగే హాఫ్ కప్పు పెరుగు, సేమ్ కప్పుతో హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి ఈ విధంగా. ఇక్కడ వచ్చేసి పెరుగు ప్లేస్లో మీరు గుడ్డైనా తీసుకోవచ్చు. నేను వచ్చేసి ఎగ్గు లేకుండా చేస్తున్నాను అనమాట. అలాగే సేమ్ కప్పుతో పావు కప్పు నూనె అయితే వేసుకోవాలి. ఇలా నూనె కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా మొత్తం పెరుగు నూనె అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం చూసుకొని పాలు అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనకి గట్టిగా ఉంది కాబట్టి కొంచెం పాలు అనేది వేసేసుకుందాము. ఎక్కడా కూడా ఉండలనేది లేకుండా కలిపేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి కాచి చల్లార్చిన పాలు ఇలా కొన్ని కొన్ని చూసుకొని కలుపుకోవాలి, ఒకేసారి వేసుకోకూడదు పాలు వచ్చేసి. ఇలా ఒకే డైరెక్షన్లో ఇలా ఈ విధంగా కలపాలి. మనం ఎలా పడితే అలా కలపకూడదు అనమాట, కేక్ అనేది సరిగా రాదు. ఇంకా కొంచెం పాలు అయితే పడతాయి మనకి, ఒక హాఫ్ కప్పు పాలన్నీ పడతాయి అన్నమాట. ఇలా పాలు అనేది చూసుకొని వేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనకి రిబ్బన్ రిబ్బన్ టైప్లో పడితే పర్ఫెక్ట్గా ఉన్నట్టు ఇలా ఈ విధంగా ఉండేలాగా చూసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా నెక్స్ట్ బాగా చూడండి, ఎక్కడా కూడా ఉండలనేది లేకుండా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా మనం బాగా కలిపేసుకోవాలి అండి. కొద్దిసేపు ఒక 2 నిమిషాల పాటు ఎక్కడా కూడా ఉండలనేది లేకుండా ఇలా ఒకే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న దాన్ని ఇంకా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కుక్కర్ అయితే తీసేసుకొని అందులోకి కొంచెం నూనె అయితే వేసుకోవాలి. ఇలా నూనె వేసుకొని మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ అలాంటిది ఉంటే వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ అనేది మొత్తం కూడాను ఒక బ్రష్ కానీ ఇలా చేత్తో కానీ అప్లై చేసేసుకోవాలి అంత సైడ్లకు కూడాను. ఇలా నూనె అంతా అప్లై చేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా మైదా పిండిని అయితే చల్లుకోవాలి అంతా కూడాను. ఇలా మైదా పిండిని అంతా కూడాను ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టేసుకున్నాం కదా, ఈ బ్యాటర్ని వేసేసుకోవాలి ఇందులోకి. ఈ బ్యాటర్ని ఇందులోకి వేసేసుకోవాలి అంతా కూడాను. చూసారు కదా, మనకి పర్ఫెక్ట్గా ఉంది. ఇలా రిబ్బన్ టైప్లో పడితే మనకి కరెక్ట్గా ఉన్నట్టు మనం కలుపుకున్న ఈ బ్యాటర్ ఇలా అంతా కూడాను ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా అంతా కూడా వేసేసుకొని ఇందులోకి ఇలా అంతా బ్యాటర్ వేసేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా ఒక్కసారి ఈ విధంగా ఇలా ట్యాప్ చేసేసుకోవాలి. మనకి బబుల్స్ అనేది ఉండకుండా పర్ఫెక్ట్గా వస్తుంది కేక్. ఇంకా ఒక మూత అయితే పెట్టేసుకుందాం. నేనైతే రబ్బర్ అలాగే పెట్టేశాను, విజిల్ ఒకటి పెట్టుకోకూడదు అనమాట. ఇలా పెట్టేసుకొని ఇంకా కుక్కర్లో మూత పెట్టేసుకున్న తర్వాత ఇలా ఒక పాతది ఏదైనా పెన్నం ఉంటే ఆ పెన్నాన్ని పెట్టేసుకొని పెన్నం బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్ని ఈ పెన్నం పైన పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు అలాగే పెట్టేసుకొని ఒక నిమిషం తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక 40 నిమిషాలు ఆవిరికైతే ఉడికించేసుకుందాము సిమ్లో పెట్టేసుకొని. ఇంకా ఇక్కడ వచ్చేసి 45 నిమిషాలు అయితే పట్టిందండి ఈ కేక్ బేక్ అవ్వడానికి. ఇక్కడ చూడండి, మనకి పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది. ఇలా మనం ఏదైనా ఒక నైఫ్ కానీ ఏదైనా కానీ ఇలా లోపల గుచ్చి చూస్తే మనకి పిండి ఏమీ తగలకుండా ఉంటే పర్ఫెక్ట్గా లోపల ఉడికిందని. చల్లారిన తర్వాత తీసుకోవాలి. ఇలా చాక్తో ఒకసారి సైడ్లకి ఇలా అనేసుకోవాలి, ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఒక ప్లేట్ అయితే తీసేసుకొని ఇంకా కేక్ని అయితే ఇందులో పెట్టి తీసుకుందాం. ఈ విధంగా ఒకసారి కొట్టేసుకుంటే ఇలా ఇంకా చూసారా, మనకి బాలామృతంతో అయితే కేక్ ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. స్పాంజీ స్పాంజీగా ఎంత బాగుందంటే, బాలామృతం తినరు కదా చాలామంది, ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. మనకి ఎక్కడా కూడా మాడిపోలేదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారా, ఇప్పుడు మనం పీసెస్ లాగా కట్ చేసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే బాలామృతంతో కేక్ అయితే రెడీ అయిపోయింది. స్పాంజీ స్పాంజీగా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే బాలామృతం పిండితో ఒకసారి కేక్ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.